భజనలో స్వర్గం. స్వామి ఒక సందర్భంలో మాయ గురించి చెబుతూ మాయ నర్తకిలా నాలుక మీద నాట్యం ఆడుతూ ఉంటుంది. మాయ నర్తకిలాగా నాలుక మీద నాట్యం ఆడుతూ ఉంటుంది అని. దాన్ని వశం చేసుకోవాలంటే ఏం చేయాలి? దాన్ని తిరగేయాలి. అంటే నర్తకిని తిరగేయాలి. అప్పుడు కీర్తన అయ్యింది. ఆ నర్తకిని తిరగేస్తే కీర్తన అవుతుంది కదా. ఆ కీర్తనని చక్కగా దగ్గర పెట్టుకుని మరి ఆచరిస్తే అప్పుడు స్వర్గం కనపడుతుంది. పాత రోజుల్లో స్వామి ఒకసారి కొంతమంది భక్తులతో మీరు స్వర్గం ఎప్పుడైనా చూశారా అని అడిగారు. దానికి వాళ్ళు లేదు స్వామి అన్నారు. అప్పుడు స్వామి అన్నారు, మీరు ఈరోజు కనీసం ఒక నాలుగు గంటలు భజన చేయండి, మీకు నేను స్వర్గం చూపిస్తాను అన్నారు. ఆ భక్తుల్లో కస్తూరి గారు కూడా ఉన్నారు. వెంటనే అందరూ భజన ప్రారంభించి ఆగకుండా నాలుగు గంటల సేపు తదేక దీక్షతో ఆర్తితో చేశారు. భజన పూర్తయ్యే సమయానికి స్వామి వచ్చి సింహాసనంలో కూర్చున్నారు. భజన అయిన తర్వాత హారతి కూడా ఇచ్చారు. స్వామి కళ్ళు మూసుకుని భజనలోని తాదాత్మికతను అనుభవిస్తూ కూర్చున్నారు. కొద్దిసేపు అయిన తర్వాత స్వామి దగ్గర చనువున్న ఒక పెద్దావిడ, స్వామి మాకు ఇంకా స్వర్గం చూపించలేదేమిటి అని అడిగింది.
తర్వాత ఈ డాక్యుమెంట్ దాంట్లో పెట్టేది, డాక్యుమెంట్ దాంట్లో
దానికి స్వామి నవ్వి, మీరు భజన ఎంతసేపు చేశారు అని అడిగారు.
ఇది ఫోటో స్టార్ట్ సబ్మిట్ చేయాలి.
వెంటనే ఆవిడ దాదాపు నాలుగు గంటల పైన స్వామి అంది. స్వామి, మీరు భజన చేసిన ఆ నాలుగు గంటలు మీకు ఏమైనా గుర్తున్నాయా అని అడిగారు. లేదు స్వామి అంది ఆవిడ. స్వామి నవ్వుతూ, దాన్నే స్వర్గం అంటారు. స్వర్గం వేరే ఎక్కడో లేదు, నీవు పాడే పాటలో ఉంది, నువ్వు వేసే తాళంలో ఉంది. ఎప్పుడైతే చేతులతో తాళం వేస్తూ ప్రపంచాన్ని మరిచిపోయే స్థితికి మీరు చేరుకున్నారో దాన్నే స్వర్గం అంటారు. స్వర్గం అనేది మీ చేతుల్లోనే ఉంది. అదే ఇందాక నేను చెప్పాను, మీరు ఆచరించారు, అర్థమైందా? భజనకి నేను ఎందుకు ప్రాధాన్యత ఇస్తాను అని స్వామి అంటుంటే అక్కడున్న భక్తులందరూ స్వామికి నమస్కారం చేసుకున్నారు. అది ఆ ఆచరణ చేయించి అనుభవాన్ని అందించి చక్కని మరి స్వామి అనుభవాన్ని అందించి ఆనందాన్ని కలిగించారు. ఆ భజనలో ఉన్నటువంటి ఆ శక్తి ఏమిటో, ఆనందం ఏమిటో స్వామి అనుభవానికి తీసుకొచ్చి చక్కగా చూపించారు. అటువంటి స్వామికి మనం నమస్కారాలు చేసుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.